హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నా. వీడియో వీడియో చూసే ముందుకైతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నా వీడియోని ఇంకా కొంచెం ముందుకైతే తీసుకెళ్తుంది. ఈరోజు ఏంటంటే ఇక్కడనైతే పని దగ్గర నుండి అయితే వచ్చి చాయ్ పెట్టుకొని అయితే తాగేసిన. ఫస్ట్ పిల్లలు అయితే కొన్ని పొద్దునే ఉండే, పొద్దున గోంగూర తెచ్చిండు. నేను పిల్లలకు మధ్యాహ్నమే స్కూల్ నుండి వస్తారు కదా, నేనైతే మమ్మీ కొంచెం హెల్ప్ చేయుర్రా, నేను వచ్చేసరికి గోంగూర తెప్పి పెట్టుర్రు అని చెప్పేసి అని అంటే సరేలే అని చెప్పేసి వాళ్ళైతే నేను వచ్చేసరికి గోంగూర తెంపి అడబెట్టేసారు. నేనైతే ఇక్కడ పల్లీలు వేయించుకుంటున్నా. పల్లీలు ఎందుకంటే గోంగూర ఈరో గోంగూరలో పల్లీలు వేసి నూరుతున్నా అన్నట్టు చాలా బాగుంటుంది. నేను నాకు ఇష్టము గోంగూరలో పల్లీలు వేసుకొని నూరుకోవడం. పల్లీలు అండ్ గోంగూర, పచ్చిమిర్చి, ఎల్లిగడ్డ, జీలకర్ర మిక్స్ చాలా బాగుంటుంది. అలాగే ఎండిన మిర్చి కూడా వేసుకున్నా బాగుంటుంది, కారం పొడి ఏం వేసుకున్నా బాగుంటుంది. దేని టేస్ట్కు దా దానికి ఉంటుంది. నాకైతే ఇలా ఇష్టము, పల్లీలు వేసుకొని నూరుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మా ఇంట్లో మేమందరం ఇష్టంగానే తింటాము. నేనైతే ఇక్కడ పల్లీలు అయితే వేయించుకున్నా వేయించుకుంటున్నా. ఏమవుతుందంటే వీడియో తీస్తుంటే మధ్యలో మధ్యలో ఆఫ్ అవుతుంది, సెల్ ఏమో ప్రాబ్లం వచ్చింది అసలు. చూపియాలి, వీడియో తీస్తుంటే ఆఫ్ అవుతుంది, వీడియో తీస్తుంటే ఆఫ్ అవుతుంది, అట్లా కొంచెం వీడియో లేట్ అవుతుంది. ఎప్పుడో ఏదో ఒకటి అయితేనే ఉంది. వీడియో తీస్తుంటే మధ్యలో ఆఫ్ వచ్చి కొన్ని వీడియోలు అయితే అసలు ఏ నుండి స్టార్ట్ చేసి ఏడు దాకా తీస్తున్నానో కూడా అర్థమవుతలేదు. అట్లా మధ్యలో మధ్యలో ఆగిపోయేసరికి అయితే వీడియోస్ పెడతలేను, ఎందుకంటే దానికి పొంతనలేని వీడియో వస్తుంది కాబట్టి అట్లని చెప్పేసి పెడతలేను. ఇదైతే నేను ఇక్కడనైతే పల్లీలు వేయించుకున్నా కదా, వేయించుకున్న తర్వాత ఒక రెండు పావుల నూనె పోసుకొని మంచిగా పచ్చిమిర్చి తొడమలు తీసుకొని కడిగి పెట్టుకున్నా. పెట్టుకున్న తర్వాత నూనెలో వేసి వేయించుకుంటున్నా. నేను ఎందుకు మూత పెడుతున్నానంటే అవి నూనెలో వేసినాం కదా, చిటపట చిటపట అని లేస్తాయని నేనైతే అవి అయితే మూత పెట్టుకుని వేయించుకుంటున్నా. నాకైతే భయము మీద పడతాయి అని చెప్పేసి అవి అయితే పొయ్యి మీద వేసుకొని అవి వేగేసరికి, పచ్చిమిర్చి వేగేసరికి నేనైతే పల్లీల పొట్టు తీసేసుకున్నా. ఇక్కడనైతే నేను మిర్చి అయితే తీసుకుంటున్నా. మంచిగా నూనెలో ఫ్రై చేసిన కదా, అదే నూనెలో మళ్ళీ ఎక్కిస్ట్రా నూనెనైతే అసలు పోయలేదు. అదే నూనెలో గోంగూర కడిగి వేసుకుంటున్నా. అది చూస్తే అంత ఉంది కదా గోంగూర, ఉడికితే అది ఎంత అయితే కొంచెమే అవుతుంది. ఇక్కడనైతే ఉడికిపోయింది. అంటే నేను వేరే పని చేసుకున్నా ఇంకా. ఈరోజు అయితే గోంగూర అయితే రోటి పచ్చడి అయితే చేస్తలేను, ఎందుకంటే నేను పనికి వెళ్తున్నా కాబట్టి నాకు దంచంత ఓపిక లేదు. నిజంగా చెప్పాలంటే రోట్లో దంచుకుంటేనే చాలా బాగుంటుంది, కానీ నాకు పని తీరక నేనైతే దంచుకోలేదు. ఈరోజైతే మిక్సీ పట్టేస్తున్నా గోంగూర చట్నీ.
గోంగూర చట్నీ కూడా మిక్సీ పట్టేటప్పుడు ఏంటంటే బాగా మెత్తగానైతే గోంగూర పట్టుకోవద్దు. పల్లీలను మిర్చి మెత్తగా పట్టుకొని గోంగూరనైతే ఒక్కసారి ఇట్లా అని తీసేయాలి. ఎందుకంటే గోంగూర కూడా బాగా మెత్తగా పట్టుకున్నాం అనుకో మంచిగా అనిపించేది, ఆ ఆకులు అన్నది తగులాయి, కొంచెం లైట్గానే అనిపించుకోవాలి. ఇక్కడనైతే నేను ఎల్లిగడ్డలు పొట్టు తీసుకున్న, గోంగూర రెడీ, అన్నీ రెడీ అయిపోయినాయి. నేను ఎక్కడనైతే పల్లీలు అయితే వేసుకుంటున్నా మిక్సీ పట్టడానికి. ఇక్కడ పేసు ఇట్లా ఏం కనబడతలేదు కదా, నేనే వీడియో తీసుకుంటా, నేనే చేసిన కాబట్టి కొంచెం పేసులు ఇట్లా ఏం కనబడాయి. వీడియో వీడియో చేసింది నేనే, వేరేటోళ్ళు అయితే కాదు, నా పేసే అది. మా కిచెనే, మీకు అందరికీ తెలిసే ఉంటుంది ఆల్మోస్ట్ నేను అన్నీ ఎట్లా ఎట్లా పెట్టుకుంటా అన్నది. ఇక్కడనైతే నేను మిర్చి ఎల్లిగడ్డ మిక్సీ వేసి అయితే వేసుకుంటున్నా. ఎలాగో నేను అల్లనే వేసి మిక్సీ పడతా కాబట్టి అల్లనే ఉన్నాయి డైరెక్ట్ అయితే వేసుకొని, అలాగే కొంచెం జీలకర్ర వేసుకున్నా. జీలకర్ర కొంచెమే కాదు, కొంచెం మంచిగానే వేసుకున్నా, ఎందుకంటే జీలకర్రతో టేస్ట్ వస్తుంది. అలాగే ఉప్పు కొంచెం సప్పగుంటే మళ్ళీ తర్వాత ఉప్పు వేసుకున్నా. ఉప్పు వేసుకొని అయితే మిక్సీ పట్టేసుకుంటున్నా. యాక్చువల్లీ మిక్సీ గిన్నె కూడా మాది కాదు, మా మిక్సీ గిన్నె ఏమైందంటే తిరుగుతుంటే తిరుగుతుంటేనే నట్టు విరిగిపోయి మొత్తం ఎక్కడిదక్కడ పడిపోయింది, అది ఖరాబ్ అయిపోయింది. ఎప్పుడైనా గంగాధారికి వెళ్ళినప్పుడైతే గంగాధారకు వెళ్ళాలి, తేవాలి. ఒకరోజు అయితే పని ఉంది, దానికోసమైనా పని ఆపుకొనైనా ఒకరోజు వేరే వాళ్ళు. ఎంత పని ఉన్నా సరే కానీ పనున్నా లేకున్నా దానికోసం పని పడపోయి తెచ్చుకోవాలి. గంగాధరకు అనిపిస్తుంది కానీ ఆ పోదాంలే అని మళ్ళీ అనిపిస్తుంది. అంతే, మనం ఎటైనా పోవాలనుకుంటే పోదాంలే అనిపిస్తుంది, దాని టైం రావాలి అంతే. ఇక్కడనైతే నేను మిక్స్ అయితే పట్టుకుంటున్నా. ఇక్కడ వీడియో ఏంటంటే అక్షయ వీడియో తీసింది, ఇది అక్షయ వీడియో తీసింది, మళ్ళీ ఆఫ్ చేసింది, వీడియో తీస్తుంది ఆఫ్ చేస్తుంది. ఏమవుతుందంటే అక్కడ గోంగూర ఎంత ఉంది అని గింతుందా గింతుందని కొలుస్తుంది. అక్కడ మా మా ఇద్దరు వాయిస్లో ఏం చేస్తున్నాం అమ్మ అంటే నేను గోంగూర కొలుస్తున్నా అని అంటుంది. ఏం చెప్పాలి అని నేను చెయ్యి చూపించుకుంటా ఆట ఆడు. వీడియో తీయమంటే ఇట్లా చేస్తారు. ఎప్పుడైనా కొంచెం హెల్ప్ చేయమంటే ఇలా ఉంటుంది మావి. ఇక్కడనైతే నేను పచ్చిమిర్చి అయితే మిక్సీ పట్టేసుకున్నా, పల్లీలు మిక్సీ పట్టేసిన, పచ్చిమిర్చి కూడా ఎల్లిగడ్డ పచ్చిమిర్చి అయితే మిక్సీ పట్టేసిన. అంతే, చాలా చాలా సింపుల్. గోంగూర ఉడుకు పల్లీలు ఎంచుకుంటే మిరపకాయలు ఎంచుకొని గోంగూర ఉడికితే ఆల్మోస్ట్ అయిపోయినట్టే. అక్కడ నేను పల్లి మిక్సీ పట్టినా కదా, దాని మీద కొంచెం జీలకర్ర పడ్డది. ఏం కాదు, మనం గోంగూరలు వేసేది కాబట్టి ఏం కాదని చెప్పేసి అట్లా నూరేసిన. చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి.
రోట్లో వేసుకొని దంచుకుంటే మాత్రం ఇంకా సూపర్ ఉంటుంది. నాకు ఓపిక లేక మిక్సీ పట్టేసిన. ఇక్కడనైతే గోంగూర కూడా ఆల్మోస్ట్ మిక్సీ చేసి మొత్తం కలిపేస్తున్నా. కొంచెం సప్పగా ఉంటే కూడా ఉప్పు వేసుకొని మొత్తం కలిపి ఒక గిన్నెలో అయితే వేసుకుంటున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళైతే ఇలానే తినచ్చు. కొంచెం పోపు వేసుకుంటే బాగుంటుందని చెప్పిన వాళ్ళైతే పోపు కూడా వేసుకోవచ్చు. జీలకర్ర నూనె, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసి పోపుకి వేసుకోవచ్చు. కానీ మేము ఇట్లా డైరెక్ట్ తినేస్తాము, మాకు పోపు ఏం పెట్టను. ఇది నేను పచ్చడి వేసిన తర్వాత ఆ రూమ్ చూడండి ఎలా ఉందో. పల్లీల పొట్టు, ఎల్లిగడ్డ పొట్టు మొత్తం ఆగమాగం ఉంది కదా. ఇది మొత్తం ఇప్పుడు నేను క్లీన్ చేయాలి. ఈ వీడియో వచ్చేసి సాయంత్రం తీసిన వీడియో అనేది. ఇలా ఉంది ఇల్లు అయితే. ఇప్పుడు పని దగ్గర నుండి వచ్చిన కదా, పని అయితే బయట బోర్డులు అన్నీ ఉన్నాయి. కానీ ప్రస్తుతానికి ఇది ఒక్కటే చిన్న వీడియో తీయగలను, ఫోన్ ప్రాబ్లం కాబట్టి. ఇక్కడనైతే పని దగ్గర నుండి వచ్చి అన్నం అయితే తినేస్తున్నాం. గోంగూర మంచిగా వేసుకొని అన్నం అయితే తింటున్నా. చాలా బాగుంది, పుల్ల పుల్లగా నచ్చింది నాకైతే. ఇదైతే పని దగ్గర తీసిన చిన్న వీడియో ఈ రోజుది. ఈ గోంగూర పచ్చడి నిన్న సాయంత్రంది, అన్నం తిన్నదేమో ఈరోజు పొద్దుంది.